అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 34వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఇల్లు రావటంతో దివ్యని దింపేసి ఇంటికి వెళ్తారు. ఇంకా మీరు ముందుకొస్తారా మేడం? నేనేదో డ్రైవర్ లాగా నువ్వు ఓనర్ లాగా ఉంది చూడ్డానికి. అయ్యో మేడం ఏంటి కార్తీక్ అని అను ముందుకొచ్చి కూర్చుంటుంది. కార్తీక్ అనుతో, ఈ శారీలో చాలా బాగున్నావు. ఏంటి అంటే అదే అని ఎవరైనా కాంప్లిమెంట్ ఇచ్చారా అని అడుగుతున్నాను. ఆ బాగుందన్నారు కార్తీక్ అందరూ. నేనేంటి దీనికి భయపడుతున్నాను, నా పెళ్ళామే కదా, బాగుందని కూడా చెప్పకూడదా ఏంటి, నేను ఎందుకు భయపడుతున్నాను అసలు అనుకుంటాడు కార్తీక్. ఇంకా ఇంటికి వెళ్తారు. అను బెడ్రూమ్లో ఉన్న స్నూపీ దగ్గరికి వెళ్ళి నువ్వు తినేసావా అని అడుగుతుంది. తల ఊపుతుంది అది. సరే చాలా టైర్డ్గా ఉంది పడుకుంటాను బాయ్ అని చెప్పి అలాగే శారీతోనే నిద్రపోతుంది. కార్తీక్ వెళ్ళి తన పక్కనే పడుకొని, చీర కూడా మార్చలేదు, నన్ను చంపడానికే ఉన్నావే నువ్వు, ఇలా శారీలో పడుకుంటే నా వల్ల అవుతుందా, నిద్ర కూడా పట్టదు, నాకు నిన్నే చూస్తూ ఉండాలనిపిస్తుంది కదా అను పక్కన పడుకొని అలాగే ఆమెని చూస్తూ పూర్తిగా నిద్రపోయిందని కన్ఫర్మ్ అయ్యాక నుదుటి మీద ఇంకా బుగ్గ మీద ముద్దు పెట్టి తననే చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. అను లేచి అయ్యో నేను ఇలాగే పడుకున్నానా అనుకొని లేచి పక్కనే చిన్నపిల్లాళ్ళు నిద్రపోతున్న కార్తీక్ని చూసి కాసేపు కళ్ళల్లో నింపేసుకొని వెళ్ళి స్నూపీకి గుడ్ మార్నింగ్ చెప్పి పనులు స్టార్ట్ చేస్తుంది. అన్ని పనులు చేసి సుమిత్ర గారు హెల్ప్ చేయడంతో కాస్త రిలీఫ్ అవుతుంది అను. కార్తీక్ హరిగారు లేవటం లేట్ అయ్యేసరికి రిషి దగ్గరికి వెళ్ళాలని అను వెళ్ళి టిఫిన్ చేస్తుంది. అప్పుడే నిద్రలేచి సోఫాలో కూర్చున్న కార్తీక్ అను టిఫిన్ చేయడం చూసి అయ్యో ఏంటి మళ్ళీ హెడేక్ వచ్చిందా ఏంటి, ఇంత తొందరగా తింటోంది అనుకుంటాడు. అసలు ట్యాబ్లెట్స్ ఏవి వేసుకుంటుందో అనుకుని చెక్ చేయడానికి బెడ్రూమ్లోకి వెళ్తాడు. అను బ్యాగ్ దగ్గర ఏవో ట్యాబ్లెట్స్ కనిపిస్తాయి. అందులో 2 ట్యాబ్లెట్స్ మాత్రమే వాడి ఉంటాయి. ఇవేనా ఇప్పుడు వాడేది అనుకొని ఇప్పుడు వేసుకుంటుంది కదా చూద్దామని అవి అక్కడ బ్యాగ్ పక్కన పెట్టేసి వెయిట్ చేస్తాడు. అను వచ్చి కార్తీక్కి కాఫీ ఇచ్చి బ్యాగ్ తీసుకుని అక్కడ పెట్టి ఉన్న ట్యాబ్లెట్స్ చూసి కళ్ళు పెద్దవి చేసి ఇంకా పొరపాటును కూడా వేసుకోకూడదని అవి డస్ట్బిన్లో వేసి కార్తీక్ తాగేసిన కప్పు తీసుకొని వెళ్ళిపోతుంది. ఏంటిది ఇలా చేసింది అనుకొని ఆ ట్యాబ్లెట్స్ తీసుకొని రెడీ అవ్వడానికి వెళ్తాడు. అదేం పట్టించుకొని అను స్నూపీ దగ్గరికి వెళ్ళి దాన్ని కాస్త పాలు పోసి సరే ఆడుకోరా, ఈవినింగ్ వచ్చాక నీతో మాట్లాడతానని బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా అను ఆశ్రమానికి వెళ్ళి రిషితో సూర్యని కలిశాను, తను సూసైడ్ చేసుకోబోయాడు నిజంగానే అని అంటుంది. తనని చూశాను, మాట్లాడాను, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది, ఇకపైన అలా ఉండదని నమ్మకం వచ్చింది. మధు కూడా వచ్చింది. అది విని మరింకేం నువ్వు మంచిగా నీ లైఫ్ స్టార్ట్ చేయి అంటుంది. ఆ అలాగే మధు అని అంటుంది. అయినా నువ్వు డల్గా ఉన్నావేంటి, ఏమైందంటే ఏం లేదు, కిరణ్ నా కాల్ లిఫ్ట్ చేయడం లేదు, నువ్వు చెయ్యవా ఒకసారి అంటుంది మధు. సరే అని కాల్ చేసి ఏమైందన్నయ్య, మధు కాల్ లిఫ్ట్ చేయడం లేదంట, ఏమైందంటే దాన్నే అడుగు అంటాడు. ఏమైంది అంటే అది ఇంట్లో ఒప్పుకోకపోతే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయమన్నాను అందుకని అంటుంది మధు. అను సీరియస్గా చూస్తుంది. నువ్వే కరెక్ట్ అన్నయ్య, మాట్లాడకు వదిలేసి ఉంటానంటుంది కదా, మాట్లాడకపోతే ఏమీ ఉండని అంటుంది.
సరే అన్నయ్య ఉంటా బాయ్ అని కాల్ కట్ చేస్తుంది అను. ఏంటే నువ్వన్న మాట్లాడిస్తావని నీకు చెప్తే నువ్వు కిరణ్ ఇంకా ఎంకరేజ్ చేస్తున్నావు అని అంటుంది మధు. మరేంటి నీకేం చెప్పాను, నాకు మా ఇంట్లో ఒప్పుకోక నేను సూర్యను వదిలేశాను, కానీ నీకు అలా చెప్పేవాళ్ళు లేరని సంతోషించకుండా ఇంకా ఇంకా అన్నయ్యని ఎందుకు బాధ పెడుతున్నావు? నువ్వు లేకుండా తనకు కూడా ఇంతే ఉంటుంది కదా, అది ఎందుకు ఆలోచించవు మధు? అవును ఇద్దరు ఎన్ని చెప్పినా నేను వినలేదు, కానీ ఇంకెప్పుడు ఇలా చేయను. కిరణ్ వాళ్ళ ఇంట్లో ఒప్పుకునేంత వరకు నేను కిరణ్ కోసం ఎదురు చూస్తాను. అలాగే తనను ఏ విధంగా ఫోర్స్ చేయను, ప్లీజ్ అను, నువ్వైనా చెప్పు మాట్లాడమని. ఇంతలో అను ఫోన్కి మెసేజ్ వస్తుంది కిరణ్ దగ్గర నుంచి. అది ఇంకా ఏడుస్తుందా అని. ఇదిగో మీ శ్రీవారు నీ కోసం ఎంతలా ఆలోచిస్తున్నాడో చూడు, వెళ్ళి మాట్లాడుకోపో అని కాల్ కట్ చేసి వెళ్ళిపోతుంది. మధు ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళి మాట్లాడుతుంది. అను రిషి దగ్గరికి వచ్చి, నిజంగా ప్రేమ అనేది ఒక మ్యాజిక్ కదా రిషి, మనిషిని ఎంత పెద్ద సంతోషానికి తీసుకువెళ్తుందో, అది దొరకకపోతే అంత పెద్ద పాతాళంలోకి తోసేస్తుంది. నాకు తెలుసు కిరణ్ అన్నయ్యని మాట్లాడొద్దు అని నేను రివర్స్లో అంటే అన్నయ్య ఫోన్ చేస్తాడని. అయినా ప్రేమించిన వాళ్ళు ఎవరైనా ఎందుకు వదులుకుంటారు ఇలా చిన్న చిన్న కారణాలకి? కార్తీక్ కనుక నన్ను ఇష్టపడి నా కోసం వస్తే అప్పుడు నేను ఈ బాధలన్నీ మర్చిపోయి ఏ వంకలను చెప్పకుండా కార్తీక్ దగ్గరికి వెళ్ళిపోతాను. ఎంత కష్టమైనా సరే వాటన్నిటినీ వదిలి కార్తీక్తోనే ఉండిపోతాను రిషి. నీకు తెలియదు కానీ రిషి, దివ్య ముందు కార్తీక్ నటిస్తున్న ప్రతి క్షణం ఇది నిజమైతే బాగుండని చాలా గట్టిగా కోరుకుంటున్నాను. కానీ ఆ దేవుడు వినడం లేదు. చూద్దాం నా రాతలో ఏం రాసుందో. చూసావు కదా, ఈ లోకంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య, నీకేదో ఒక సమస్య ఉండే ఉండొచ్చు. త్వరగా లేచే కన్నా మనం అది కూర్చొని సాల్వ్ చేసేసుకుందాం. సరే బాయ్, టైం అవుతోందని అను కిట్టు దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ వెయ్యని చెప్పి వెళ్ళిపోతుంది. మధు కిరణ్తో మాట్లాడాక కాస్త రిలీఫ్ అయిన తర్వాత అను మధు ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. కార్తీక్ ఆ మెడిసిన్ తీసుకొని వెళ్ళి మెడికల్ షాప్లో అడిగితే, ఇవి స్టెరాయిడ్స్ సార్, బాగా పెయిన్ తగ్గించడానికి, బలంగా ఉండడానికి రకరకాల వాటికి వాడతారంటాడు. ఇది వాడితే బాగా ఆకలిస్తుందా? స్టెరాయిడ్ కదా సార్, ఇవి తీసుకుంటే ఖచ్చితంగా ఫుడ్ ఎక్కువ తినాలి, ప్రోటీన్ తినాలి బాగా, లేదంటే చాలా వీక్ అయిపోతారు, కళ్ళు తిరిగి పడిపోతారని చెప్తాడు మెడికల్ షాప్ అతను. సరే thanks అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇంత పవర్ఫుల్ మెడిసిన్స్ వేసుకుంటుంటే నీకు కనీసం ఫుడ్ కూడా పెట్టలేదు నేను చాలా చెడ్డవాణ్ణి కదా అని అనుకుంటాడు కార్తీక్. అక్కడి నుంచి డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోయి డైలీ రొటీన్ లాగా అనుని చూడడం మొదలు పెడతాడు. అను ఆఫీస్కి వెళ్ళాక మౌని అను మాట్లాడుకుంటుంటే వాళ్ళిద్దరిని మేనేజర్ పిలుస్తారు. అను మౌని వెళ్ళాక వాళ్ళకిద్దరిని పరిచయం చేసి వీళ్ళిద్దరు ఇక నుంచి మీ ప్రాజెక్ట్లో కంటిన్యూ అవుతారు, న్యూ ఎంప్లాయీస్ అని చెప్తారు. అలాగే సార్ అని మౌని వాళ్ళు వాళ్ళని తీసుకొని వెళ్తారు. అను మౌని ఇద్దరు వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళని పరిచయం చేసుకుంటారు. నా పేరు మనోహర్, నేను ఇక్కడ ఆల్రెడీ ఇదివరకు పనిచేశాను, కాస్త వర్క్ ఉండడం వల్ల లాంగ్ లీవ్ తీసుకొని ఈ మధ్య మళ్ళీ జాయిన్ అయ్యానని అంటాడు. అమ్మ నాన్న నేను చిన్న ఫ్యామిలీ, వాళ్ళకు నేను ఏం చేసినా నచ్చుతుంది, వాళ్ళ కోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధమే, ఒక మాటలో చెప్పాలంటే ఇది నా బయోడేటా అని అంటాడు. భలే చెప్పారన్నయ్య ఒక ముక్కలో అంటుంది అను. అయ్యో సారీ, ఏదో ఫ్లోలో అన్నయ్య అని వచ్చేసిందని మళ్ళీ తనే చెప్తుంది. అను నాకు చెల్లెలంటే చాలా ఇష్టం, కానీ ఇంతవరకు ఇప్పటిదాకా నన్ను ఎవరు అన్నయ్య అని పిలవలేదు. ఫస్ట్ టైం అనుకోకుండా నీ నోట్లో నుంచి వచ్చేస్తుంది. అలాగే కంటిన్యూ అయిపోదాం. నువ్వు నాకు ఎప్పటికీ చెల్లివే. ఇంత క్యూట్ చెల్లెలు నాకు దొరుకుతుందని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు. నిజంగానా? చాలా thanks అన్నయ్య అంటుంది అను. అసలు ముక్కు మొహం తెలియకపోయినా పరిచయం కలిపేసుకుంటావే అని అంటుంది మౌని. ఒక మనిషితో 2 నిమిషాలు మాట్లాడితే సరిపోతుంది మౌని. వాళ్ళు ఏంటో కాస్త అర్థమైపోతుంది. ఆ వంశీగాడు ఉన్నాడే, వాడిని చూస్తేనే అర్థమైపోతుంది వాడు తేడా అని. ఛ, ఎవడు ఆ వంశీ? ఏం చేశాడు వాడు? నిన్నేమైనా ఇబ్బంది పెట్టాడా అని అడుగుతాడు మనోహర్. అన్నయ్య అని పిలిచినందుకు అప్పుడే బాధ్యత మొదలు పెట్టేశావా? ఇంకా చాలా టైం ఉందిలే అన్నయ్య, వదిలే, ఈసారి కదిలిస్తే చూద్దాం అని అంటుందను. మీ పేరు అని అడుగుతుంది అను. నా పేరు కీర్తి. నేను, మా ఆయన, ఈ బేబీ. మాది లవ్ మ్యారేజ్. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. సో మేమిద్దరం కష్టపడి ఫ్యామిలీని రన్ చేసుకోవాలి కాబట్టి ఇద్దరం సంపాదించాలని ఈ టైంలో కూడా జాబ్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది అని చెప్తుంది కీర్తి. అవునా, ఇప్పుడు ఎన్నో మంత్ అని అడుగుతుంది అను. 6th month అని చెప్తుంది. అవునా, అంటే మూమెంట్స్ ఉంటాయి కదా, ఒకసారి నేను చూడొచ్చా అని అడుగుతుంది అను. ఈరోజు మార్నింగ్ నుంచి అస్సలు కదలట్లేదు, ఇప్పుడు నువ్వు ట్రై చేయి అని అంటుంది అను. చాలా స్మైలింగ్ ఫేస్తో, అంతకన్నా యాంగ్జైటీతో కాస్త వంగి కీర్తి కడుపు మీద చేయి పెట్టి బేబీ మూమెంట్స్ తెలుసుకోవాలని ఆత్రంగా చూస్తుంది. కానీ బేబీ మూమెంట్స్ ఏవీ ఉండవు. ఏంటి కీర్తి కదలటం లేదు అని తలెత్తి చూస్తుంది. మళ్ళీ ఒక్కసారి చూడనా అని అడుగుతుంది అను. చూడు అను అని అంటుంది. ఈసారి చేయి పెట్టగానే లోపల బేబీ కదులుతుంది. అనుకి రవ్వంత కన్నీళ్ళు కూడా వస్తాయి. నాకు తెలుస్తుంది చాలా క్లియర్గా మూమెంట్. నువ్వు కూడా చూడు మౌని, భలే ఉంది. అనుకే తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఏయ్ అను, నీ కళ్ళల్లో నీళ్ళేంటి అని అడుగుతుంది మౌని. ఫస్ట్ టైం తెలుసా నేను ఇలా చూడ్డం, ఇప్పటి వరకు ఎవరిని చూడలేదని కన్నీళ్ళు తుడుచుకుంటూ, రోజు నీ బేబీ మూమెంట్స్ వచ్చినప్పుడు నాకు చెప్తావా అని అడుగుతుంది అను. చిన్నపిల్లలు చాక్లెట్ కావాలి అని అడుగుతున్నట్టు ఉంటుంది అను ఫేస్గా క్యూట్గా. ముగ్గురు నవ్వుకొని అలాగే అంటుంది కీర్తి. అదే ఉంది కీర్తి, ఇంకా చాలా చేస్తుంది. రేపటి నుంచి నీ కోసం ఫుడ్ తెస్తుంది, అలాగే నీ పనులన్నీ పూర్తి చేస్తుంది, నిన్ను అమ్మలా చూసుకుంటుంది అంటుంది మౌని. నిజంగా ఈ టైంలో ఏమేమి తినాలో అన్నీ నాకు చెప్పు, నేను నీకు చేసి తెస్తాను, ఓకేనా అంటుంది అను. సరే, ఇంకా మీకు ల్యాప్టాప్స్ ఇవ్వలేదు కదా, మీరు వర్క్ నేర్చుకుంటూ ఉండండి, ఈ రోజుకి కాస్త రిలీఫ్గా ఉంటుంది అంటుందను. మను గారు మీరు రండి, నా దగ్గర కూర్చోండి, ఇక్కడికి తను వదలదు అని అంటుంది మౌని. గారు ఎందుకు, మను అని పిలువు మౌని అంటాడు. ఇంకా రోజు అందరూ అలా వర్క్ చేసుకుంటూ కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కార్తీక్ మాత్రం కింద నుంచి అను చేసే ప్రతి పనినే చూస్తాడు. అను చూపు మాత్రం పద్దాక కీర్తి బేబీ వైపే ఉంటుంది. ఇంత చిన్న పిల్లల మనస్తత్వం ఉందేంటి నీకు? నిజంగా బంగారానికి తెలుసా? ఇన్ని రోజులు నీ విలువ తెలుసుకోలేకపోయాను, సారీ అను, ఇంకెప్పుడూ బాధ పెట్టను అనుకుంటాడు. ఆ రోజు నలుగురు కలిసి లంచ్ చేస్తారు. అలా చాలా చాలా మాటలు మాట్లాడుకుంటూ అను శాలరీ గురించి చెప్తూ కీర్తి, మను మీకు తెలీదు, ఈవిడ శాలరీ మొత్తం ఆశ్రమంలో ఇచ్చేస్తుంది. ఓన్లీ తన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వరకే ఉంచుకుంటుందని అంటుంది మౌని. ఏంటి మౌని, నువ్వు చెప్పేది నిజమా? శాలరీ మొత్తం ఆశ్రమానికి ఇచ్చేస్తుందా? నిజంగానా అను అని అడుగుతాడు మను. అది అన్నయ్య, నాకు పెద్దగా అవసరం లేదు, అది వాళ్ళకైతే చాలా అవసరం కదా. నా ఒక్కదాన్ని 1 మంత్ శాలరీతో అక్కడ ఒక బాబు 1 ఇయర్ చదువుకున్నాడు, అందుకని ఇచ్చేసానంటుందను. అన్నయ్య, ఒక అనాథకి చదువు అంటే తన జీవితంతో సమానం, అది చాలా పెద్ద విషయం. అంత పెద్ద విషయంలో నేను చిన్నగా ఎందుకు ఆలోచిస్తాను, అందుకే ఇచ్చేసానని అంటుంది అను. నాకేం అవసరం ఉంటుంది చెప్పు, ఇంట్లో తినొస్తాను, బాక్స్ తెచ్చుకుంటాను, ఇంకా బస్ ఛార్జెస్ అంతే కదా, ఏం కావాలన్నా ఇంట్లో దొరుకుతుంది, ఇంకేముంది, మీరంతా దీని గురించి ఆలోచించడం ఆపేసి తినండి, నాదైపోయిందని హ్యాండ్ వాష్కి వెళ్తుంది. 1 మంత్ శాలరీ కోసం నేను మా ఆయన చాలా కష్టపడుతున్నాం, అలాంటిది తన శాలరీ మొత్తం ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళ కోసం ఖర్చు చేస్తోంది చూడు ఈ అను, చాలా గ్రేట్ అని అంటుంది కీర్తి. నిజమే, చాలా ప్రీషియస్ కూడా, లైఫ్లో ఈ చెల్లెల్ని ఎప్పటికీ మర్చిపోనని అంటాడు మనోహర్. ఇంకా ఆ రోజు అందరూ చాలా కబుర్లు చెప్పుకొని వర్క్ గురించి కాస్త తెలుసుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. అను ఇంటికి వెళ్ళి తన పనులన్నీ పూర్తి చేసి హరిగారు ఇంకా రాలేదని ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆయన వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత కార్తీక్ కూడా ఇంకా తినలేదని కార్తీక్ని కూడా భోజనానికి పిలుస్తుంది. ఆ తర్వాత అత్తయ్య తినేసింది మావయ్య అని కార్తీక్, అను, హరిగారు ముగ్గురు కలిసి భోజనం చేస్తారు. ఎలా ఉందిరా ఆఫీస్ అని అడుగుతారు. సూపర్ మావయ్య, ఈరోజు కొత్తగా ఇద్దరు జాయిన్ అయ్యారు మా టీంలో, కీర్తి అండ్ మనోహర్ అన్నయ్య, ఇద్దరు భలే ఉన్నారు తెలుసా, ఫస్ట్ డే అయినా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు. కార్తీక్ వైపు చూస్తాడు. కార్తీక్ ఏమీ మాట్లాడకపోవడంతో అవునా, అయితే నీకు ఇంకో ఇద్దరు దొరికారన్నమాట అంటారు హరిగారు. ఇంకో రోజు ఇంకో ఇద్దరు గురించి చెప్పే సోది వినాల్సిందే మీరు, తప్పదు అంటుంది అను. తప్పకుండా రా బంగారం, నీ కోసం ఏదైనా ఓకే అంటారు హరిగారు. ఇన్ని రోజులు వీళ్ళిద్దరి కాన్వర్జేషన్ ఎప్పుడూ వినని కార్తీక్ అబ్బా మీ ఇద్దరు ఇంత బాగా మాట్లాడుకుంటారా అని అనుకుంటాడు. ఇంకా ముగ్గురు భోజనం చేసేసి లోపలికి వెళ్ళిపోతారు. అను కాస్త పాలు తీసుకొని బాల్కనీలో ఉన్న స్నూపీ దగ్గరికి వెళ్ళి దానికి పోస్తుంది. అయ్యో ఏంటి స్నూపీ ఇక్కడున్నావు, చాలా చల్లగా ఉంది కదా, లోపలికి వెళ్దాం రా అంటే కదలదు. సరే నీ ఫుడ్ తిందు గానీ రా అని పిలిచి అక్కడే దానికి ఫుడ్ పెడుతూ, నీకో విషయం తెలుసా, ఈరోజు కొత్తగా ఇద్దరు జాయిన్ అయ్యారు ఆఫీస్లో, ఒకళ్ళు కీర్తి, ఇంకొకళ్ళు మనోహర్. చూడగానే అన్నయ్య అని పిలిస్తే తను ఓకే అన్నాడు. ఎందుకో అలా పిలవాలనిపించింది, కిరణ్ అన్నయ్యలాగా చాలా మంచివాడు అనిపించింది. అండ్ ఇంకా కీర్తి తను 6 మంత్స్ ప్రెగ్నెంట్. అబ్బా నేను చేయి పెట్టగానే బేబీ కదిలింది తెలుసా, ఆ క్షణం ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా అని స్నూపీకి అన్నీ చెప్తూ ఉంటుంది అను. ఈలోపు స్నూపీ ఫుడ్ తినడంతో సరే ఇంకా పడుకుందాం రా అని స్నూపీని తీసుకొని వెళ్ళి దాని ప్లేస్లో పడుకోబెట్టి బెడ్ మీద అను పడుకుంటుంది. ఇంకా నిద్రపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ అను లేచి తను పని చేసుకుంటూ ఉంటే అసలు కార్తీక్లో ఎంత మార్పు వచ్చింది అనేది తెలుసుకోవాలని హరిగారికి ఒక ఆలోచన వస్తుంది. అప్పుడే కార్తీక్ సోఫాలో కూర్చుంటే సుమిత్ర గారు వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటే అను సుమిత్ర గారికి కాఫీ ఇచ్చి కార్తీక్కి హరిగారికి కూడా కాఫీ ఇస్తుంది. అమ్మా అను, నేను నిన్న నా బెడ్రూమ్లో ఒక 10,000 పెట్టాను, అది కనిపించడం లేదు, అవి కానీ నువ్వేమైనా తీసావా అంటారు. ఏంటి మావయ్య అను తను సరిగ్గా విన్నదో లేదో అని అనుమానంతో అదే 10,000 కనిపించట్లేదు, నువ్వేమైనా తీసావా అంటే అప్పుడు రేవతి పెళ్ళికి దాచిన 15 లక్షలు తీసావు కదా, అలా ఇవి కూడా తీసావేమో అని అడుగుతున్నానంటారు. అను పిచ్చి షాక్ అవుతుంది. ఏంటిది ఒక్కసారిగా ఏమీ అర్థం కాదు. తనకే తెలియకుండా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. చాలా బలవంతంగా ఆపుకొని లేదు మావయ్య నేను తీయలేదు అని అంటుంది. కార్తీక్ వెంటనే తేరుకొని బెడ్రూమ్లో పెడితే ఎందుకు మిస్ అవుతాయి నాన్న, ఒక్క నిమిషం ఉండు నేను చూస్తానని కార్తీక్ లోపలికి వెళ్ళి షెల్ఫ్స్ అన్నీ వెతికి అందులో ఉన్న 10,000 తెచ్చి హరిగారికి చూపిస్తారు. అదేంటి ఎప్పుడూ లేనిది ఈయన అనుని అనుమానిస్తున్నారని అనుకుంటుంది సుమిత్ర గారు. అక్కడే ఉన్నాయా, నేను చూసుకోలేదు, సారీ అమ్మా అని అంటారు. అయ్యో మీరు నాకు సారీ చెప్పడం ఏంటి మావయ్య, పర్లేదని వాళ్ళు తాగిన కాఫీ కప్స్ అన్ని తీసుకొని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అదేంటి నాన్న చూసుకోకుండా అలా అంటారేంటి, అయినా రేవతి పెళ్లి డబ్బులు అను నాకు ఎప్పుడో ఇచ్చేసింది అంటాడు. కష్టంగా కంట్లో దాచిన కన్నీళ్ళని బయటకు స్వేచ్ఛగా వదిలేస్తుంది. ఈ సంఘటనని ఎలా పోల్చుకోవాలో కూడా అనుకే అర్థం కాకుండా ఉంటుంది. తను ఎందుకు ఏడుస్తుందో కూడా తనకే అర్థం కాదు. టిఫిన్ అంతా డైనింగ్ టేబుల్ మీద సర్ది తను రెడీ అవ్వడానికి వెళ్తుంది. బెడ్రూమ్లో స్నూపీ ఉంటే దానికి పాలు పోసి స్నూపీ చెప్పకుండా డబ్బులు నేను ఎందుకు తీసుకుంటాను, నేనేం చేస్తాను, అయినా నాకేం అవసరం లేదులే, మామయ్య గారు ఏదో కంగారులో అనుంటారు, ఆయనకి నా గురించి తెలుసు కదా, ఈ ఒక్క విషయం పట్టుకొని ఆయనను నేను తక్కువ చేయకూడదు, సరే రెడీ అవుతాను స్నూపీ, టైం అవుతోంది అని వెళ్ళి రెడీ అవుతుంది. సుమిత్ర గారు వంట చేయడంతో బాక్స్ పెట్టుకొని అందరూ టిఫిన్ చేద్దామంటే చాలా కష్టంగా టిఫిన్ చేయడానికి కూర్చుంటుంది. అందరూ తిన్నాక హరిప్రసాద్ గారికి బాయ్ చెప్పి వెళ్ళబోతుంటే అను సారీరా అలా అన్నానని ఫీల్ అవ్వద్దు. అయ్యో మామయ్య ప్లీజ్ నేనేం ఫీల్ అవ్వలేదు, నార్మల్గా ఇంట్లో మనిషిలాగా నువ్వేమైనా తీసావా అని అడిగారు. అందులో తప్పే ఉంది, తీస్తే తీశాను అని, లేదంటే లేదని చెప్తాను అంతే కదా, it's okay, నేనేం అనుకోవడం లేదు, మీరు బాధపడకండి, టైం అవుతుంది వెళ్ళొస్తాను బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. కార్తీక్ మనసులో నీ మీద ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలని చెప్పి నేను ఇలా చేశాను, కానీ నేను చాలా బాధ పెట్టాను, ఒక క్షణం వాళ్ళిద్దరిలాగే నేను బిహేవ్ చేశానేమో అనిపిస్తోంది, కానీ నువ్వెంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తావో అను నువ్వు గమనించుకోలేదు. కార్తీక్ నిన్ను సమర్థించాడు. కాసేపటికి కార్తీక్ వచ్చి అను ఏదైనా చేసిందంటే నమ్ముతాను, కానీ డబ్బులైతే తీయదు, రేవతి పెళ్ళి అప్పుడు తీసిన 15 లక్షలు కూడా నాకు ఇచ్చేసింది డాడ్, ఏదో కంగారులో అనేసానులే కార్తీక్ వదిలేయి అంటారు. కార్తీక్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. నాకు తెలియదారా, నా కోడల గురించి ఎంటీ చెక్ ఇచ్చి రాసుకోమని అడిగితేనే ఈ ఇంట్లో నా హక్కుల్ని దక్కాకే ఇక్కడ నుంచి డబ్బులు తీసుకుంటాను అన్నది. అలాంటి అమ్మాయి మనకి చెప్పకుండా మనం ఇవ్వకుండా చిల్లి గవ్వ కూడా తీసుకోదు.
నా కోడలు బంగారం కాబట్టే మీ ఇద్దరు ఆటలు ఇలా సాగుతున్నాయని అనుకొని ఆయన కూడా ఆఫీస్కి బయలుదేరుతారు. కార్తీక్ కారులో కూర్చొని అను స్నూపీకి చెప్పిన మాటలే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు డబ్బు అంటే ఆశలేని నిన్ను డబ్బు విషయంలో ఎన్ని మాటలు అన్నాను అను, సారీ, నిజంగా సారీ అనుకుంటాడు. ఇంకా అను రిషి దగ్గరికి వెళ్ళి హరిగారన్న మాటల గురించి చెప్తూ ఇంకెప్పుడు అక్కడ మనీ తీసుకోను రిషి, ఎప్పుడూ ఇలాంటి మాటలు ఉండవు కదా, అయినా మావయ్య సీరియస్గా అనలేదు, ఏదో అలా అయిపోయిందేమోలే. అవును నీకు తెలుసా మా టీంలో ఇద్దరు జాయిన్ అయ్యారని ఇంకా మొదలు పెడుతుంది అను సొల్లు. మధు వచ్చి ఏ అను నీకు విషయం తెలుసా, నిన్నెవరో ఒక అబ్బాయి వచ్చి ఎవరో ఇవ్వమన్నారని ఆశ్రమానికి 5 లక్షల మనీ ఇచ్చాడంట. ఇక నుంచి నెల నెల ఇలాగే ఇస్తారంట. శకుంతల అంటే ఇందాక చెప్తున్నారు, ఇంకా మీ శాలరీస్ మీరు ఇవ్వక్కర్లేదు, హ్యాపీగా ఖర్చు చేసుకోండి అని అన్నారు. నెలకి 5 లక్షలు ఇవ్వటం ఏంటి మధు, ఎవరింతకీ వాళ్ళు, ఒకసారి నేను చూడాలి అను అడుగుతుంది. లేదు, ఆ మనీ ఇచ్చిన వాళ్ళ డీటెయిల్స్ ఏవి రిజిస్టర్లో ఇవ్వలేదంట, తనకి సంబంధించిన వేరే వ్యక్తిని మనీ పంపి ఇవన్నీ చెప్పారంట అని అంటుంది. గ్రేట్ అంటుంది అను. పద ఎవరో తెలుసుకుందామని వెళ్ళి శకుంతల గారిని అడుగుతుంది. అను ఎవరు ఏంటని చెప్పలేదు. ఒక అబ్బాయి వచ్చి 5 lakhs మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాము, ఇంక నుంచి ప్రతి మంత్ చేస్తాము, ఇంకేమైనా హెల్ప్ కావాలని చెప్పండి అన్నాడు. వాళ్ళు కాస్త బిజీగా ఉంటారంట, టెక్స్ట్ మాత్రమే చేయండి అని నెంబర్ ఇచ్చారు. ఇప్పుడున్న డొనేషన్స్కి ఇది తోడైతే ఇంకా అందరికీ అన్నిటికీ సరిపోతాయి. ఇంకా మీ శాలరీలు మీరే దాచేసుకోండి, ఇవే అందరికీ ఫీజులకు కూడా సరిపోతాయి అంటారు శకుంతల గారు. నెక్స్ట్ మంత్ కూడా ఇవ్వనివ్వండి, అప్పుడు చూద్దాం అంటుంది అను. ఒక్కసారి ఆ మొబైల్ నెంబర్ ఇవ్వరా నాకు, నేను మాట్లాడతానంటుంది అను. సరే అని ఆ నెంబర్ ఇస్తుంది శకుంతల గారు. అది సేవ్ చేసుకొని అను మధు బయలుదేరుతారు, బస్సు ఎక్కుతారు. ఏం చేస్తావే అంటే చూడు అని కాల్ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేయరు, కానీ ఆ వ్యక్తి కళ్ళలో ఒక నవ్వు వస్తుంది. నాకు తెలుసు నువ్వు కాల్ చేస్తావని అనుకుంటాడు. కాల్ లిఫ్ట్ చేయనన్నారు కదా అని thanks అని మెసేజ్ పెడుతుంది. దేనికి అని రిప్లై వస్తుంది. నా పేరు అను, అనురాధ, మీరు 5 lakhs ఆశ్రమానికి ఇచ్చినందుకు అంటుంది. ఓ అది నాకు ఇవ్వాలనిపించింది ఇచ్చాను, దానికి thanks ఎందుకు, నువ్వు ఇవ్వడం లేదా నీ శాలరీ అంతా అని రిప్లై వస్తుంది. అది చూసి అను షాక్ అవుతుంది. మధుకి చూపిస్తుంది. ఒసేయ్ ఏదో తేడాగా ఉంది అని అంటుంది మధు. ఆ అవునే చూద్దామాగు అని. మీకు ఎలా తెలుసు అంటే తెలుసు అంతే, మరి మీ నేమ్ డీటెయిల్స్ ఎందుకు ఇవ్వలేదు అంటే అను అవి దేనికి, గ్రేట్ అని పెడుతుంది. కుడి చేత్తో చేసిన సాయం ఎడమ చేతికి కూడా తెలియనివ్వనందుకు. అబ్బో నా దగ్గర ఉన్నాయి ఇచ్చాను, అదే గొప్పనా, ఇవ్వాలనే ఆలోచన గొప్పే కదా అంటుంది. మరి మీ శాలరీ మొత్తం ఇస్తున్నా అంతకన్నా గొప్పదానివి కదా, ఇవన్నీ మీకు ఎలా తెలుసు, తెలుసుకున్నానులే, సరే బాయ్ అని రిప్లై ఇస్తున్నాను. బాయా ఏమైంది సడన్గా? లేదు ఏదో వింతగా ఉంది, మీరు ఎందుకు అసలు 5 లక్షలు ఇచ్చారో తెలియదు, నా గురించి ఎందుకు అన్నీ తెలుసుకున్నారో తెలియదు, సారీ నేను నీతో మాట్లాడనంటుంది అను. అదేం లేదు జనరల్గా ఇద్దామని వచ్చాను, అక్కడ మీ డీటెయిల్స్ తెలిసింది, తర్వాత నువ్వు ఇంకా మీ ఫ్రెండ్ మధు ఇద్దరు కలిసి శాలరీ మొత్తం ఇస్తున్నారని తెలిసాక చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. అప్పటిదాకా ఆ మనీ ఇచ్చి వెళ్దాం అనుకున్నాను, ఆ తర్వాత ప్రతి నెల ఇవ్వాలనిపించింది అంతే. అలాగే నా గురించి అందరికీ తెలియాల్సిన అవసరం లేదనిపించింది. సో నా వాళ్ళతో పంపించానని రిప్లై వస్తుంది. అక్కడ అంత ఇంట్రెస్ట్ చూపించేది మీరే కాబట్టి మెసేజ్ చేసింది కూడా నువ్వే అని గెస్ చేశాను. నిజంగా నిజాలేనా? నిజంగా నిజం. నాకు మీతో ఫ్రెండ్షిప్ చేయాలని అనిపించింది. అందుకే నేను చాలా బిజీగా ఉన్నా సరే ఇంతవరకు మాట్లాడుతున్నాను. నేను ఎలా మిమ్మల్ని నమ్మాలి అంటుందను. నీ ఇష్టం, నువ్వే చెప్పు, ఏది చేయమంటే అది చేస్తాను. సరే, మీరు నన్ను కలవాలని కానీ మాట్లాడాలని కానీ అనకూడదు. ఎలాగో మీరు బిజీ కాబట్టి నేను ఫోన్ చేయను. ఇలాగే ఎప్పుడైనా ఒకసారి మెసేజ్ మాత్రమే చేస్తాను, నాకు నమ్మకం వచ్చే వరకు అంటుంది అను. కానీ ఓన్లీ ఫ్రెండ్షిప్ మాత్రమే అంటుంది. ఇంకోటి పిక్స్ అడగకూడదు. ఒకదాని తర్వాత ఒకటి వచ్చే మెసేజ్ చూసి ఆ వ్యక్తి నవ్వుకుని అలాగే అని రిప్లై వస్తుంది. మన పిచ్చి అను మాత్రం ఇంతకీ అవతల ఉంది అబ్బాయా అమ్మాయా అనేది కూడా అడగకుండా ఇంత చాటింగ్ చేస్తుంది. ఒసే పిచ్చిదానా, ముందు అడగాల్సింది అబ్బాయా అమ్మాయా అని అనుకుంటాడు అవతలి వ్యక్తి. ఎందుకు అను ఈ చాటింగ్ అవసరమా అని అంటుంది మధు. చూద్దాం, చాటింగే కదా, ఇంకా ఏదో కావాలి అనట్లేదు కదా, ఫ్రెండ్షిపే కదా, ఏం కాదులే అంటుంది అను. కదా ఇంకా ఉంది. మరి అనుతో ఈ చాటింగ్ చేస్తున్న వ్యక్తి ఎవరని మీరు అనుకుంటున్నారు? తెలిస్తే తప్పకుండా గెస్ చేసి కమెంట్ చేయండి. మరి కార్తీక్ ప్రేమని అను తెలుసుకుంటుందా లేదా? ఫాలో అవ్వండి.